ఈరోజు పొద్దున పొద్దున్నే 4:30కి ఏమో లేచిన. ఇక హాఫ్ అన్ అవర్ సెల్ చూసుకుంటూ అట్లనే తెల్లారిపోయింది. ఇక 5 కల్లా మెల్లగా బయటికి వెళ్ళి మన బండి దగ్గరికి వచ్చిన. ఇక మెల్లగా వాకింగ్ వెళ్దామని మన బండి నైట్ వచ్చేసి బయటనే పెట్టిన చూడండి. బండి మీద ఘోరమైన మంచు పడ్డది చూడండి ఒకసారి. మన కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో ఉష్ణోగ్రతలు మొత్తం రాను రాను తగ్గిపోతున్నాయి 4-5 డేస్లో. చూడండి ఒకసారి బండి ఇప్పుడు స్టార్ట్ అవుతుందో కాదో చూద్దాం ఒకసారి.
సెల్ఫ్ లేవు అది.
ఇంకో ఇట్లాంటి పరిస్థితి ఉంటుందని నాకు తెలిసి అందుకే బండిని అయితే బయట పెట్టిన. మన కొమరంభీం జిల్లాలో ఇంకో 4-5 డేస్ ఫుల్ చలి ఉందట. ఇంకోసారి ట్రై చేసి చూద్దాం ఒకసారి. 99% అయితే కాదు. ఇక చూడండి చలికి చేతులు అయితే మొత్తం గడ్డ గడ్డిపోతున్నాయి. ఘోరమైన అంటే ఘోరమైన చలి ఉన్నది. మళ్ళీ ఒకసారి ట్రై చేద్దాం. నేను చెప్పలేనా, పొద్దున పొద్దున అయితే సెల్ఫ్ అయితే లేవది. ఒక ఇంకా మళ్ళీ చేసినామనుకో బేరింగ్ అయితే వెళ్ళిపోతుంది అది సెల్ఫ్ మోటార్ది. ఇక మన ఇంటి ముంగట ఫస్టే డౌన్ ఉన్నది. సరే దొబ్బి ట్రై చేసినామనుకో ఉట్టిన అయితే స్టార్ట్ అవుతుంది చూడండి. ఇక అందుకే నేను Auto బయట పెట్టినా చూడండి. ఇప్పుడు ఇక్కడ నుండి దొబ్బినాం అనుకో ఉట్టిన స్టార్ట్ అయిపోయింది చూడండి బండి. ఆ సెల్ఫ్ కొట్టినాం అనుకో మళ్ళీ ఆ బేరింగ్ పోయింది అనుకో అదొక ప్రాబ్లం పెద్దది. మళ్ళీ దానికి ఒక 400-500 బొక్క. మొత్తానికైతే మన బండి స్టార్ట్ అయింది.
ఇగో ఇప్పుడు స్టార్ట్ అయింది మన బండి. మార్కెట్ వెళ్దాం పక్కకు.
ఇంకా పొద్దున పొద్దున మార్కెట్ వస్తే చూడండి మా చిరకుంట పాయింట్ మీద ఆల్రెడీ పాయింట్ పెట్టే ఉన్నది. టైం వచ్చేసి 5:30 ఏమో అవుతుంది చూడండి. ఇంత పొద్దున వచ్చి పాయింట్ పెట్టిన లెవెల్. ఇక అది రెండాలంటే ఎట్లా 10-11 అవుతుంది. ఇక మన బండ్లోనైతే డీజిల్ లేదు. ఫస్ట్ పోయి మనం డీజిల్ బంక్లో పోయి అయితే డీజిల్ అయితే వేసుకోవాలి. అసలు డీజిల్ వచ్చేసి నేను సాయంత్రం వేసుకుంటుండే, కానీ ఏదో ఇక గుర్తులేదు. కిరాయి పోయి వచ్చి అట్లనే ఇంటికాడ బండి పెట్టిన, అందుకే డీజిల్ వేయడం లేట్ అయింది. ఇక ఈరోజు పొద్దున వచ్చిన ఇక్కడ ఒక ఆల్రెడీ మన బండ్లో డీజిల్ అయితే ఉన్నది, ఎందుకంటే ఫుల్ ట్యాంక్ ఉంటే మంచిదని ఫుల్ ట్యాంక్ అయితే చేపిస్తున్నాం చూడండి. మన బండిలో ఆల్రెడీ డీజిల్ కనబడుతుంది చూడండి. ఇంకో 300 డీజిల్ వేసినాం అనుకో అసలు మన బండి ఫుల్ ట్యాంక్ అయిపోతుంది. అసలు పడదు కానీ 300గా చూద్దాం ఒకసారి ఎంత పడుతుందో చూడండి. ఇంకా ఆల్రెడీ ఒక 50 పడుతుంది అనుకుంటా. ఇక మొత్తం ఫుల్ చేయదు, ఎందుకంటే కింద పోయింది అనుకో ప్రాబ్లం. ఇక డీజిల్ వేసుకొని ఒక చాయ్ తాగి వెళ్ళిపోదాం చూడండి. మన పొద్దున పొద్దున్నే ఆసిఫాబాద్ నుండి ఇక మంచిర్యాల బస్సులు అయితే ఉంటాయి. ఇక సిటీ ప్యాలెస్కి వచ్చినాం. ఇక్కడ అయితే ఒక చాయ్ తాగేసి సీదానైతే మళ్ళీ వాకింగ్ అయితే వెళ్తాం. పొద్దున పొద్దున మార్కెట్ వచ్చి చాయ్ తాగినాం అనుకో ఇక 100లో ఒక 50% చలి అయితే తగ్గిపోతుంది. ఇక ఇక్కడ ఉండి అయితే మనం సీదా వాకింగ్ వెళ్తాం చూడండి తిరియాని రోడ్డు.
మేము ఇంటికి వెళ్దాం. ప్రజెంట్ ఇగో మనం ఏది తిర్యాని వెళ్ళే రోడ్లో ఉన్నాం చూడండి. మనోడు వామప్ చేస్తాడు.
ఈరోజు కొత్త షూలు కొన్నాడు. చలి మొన్న కొమరంభీం జిల్లాలో బాగుంది. పొద్దున పొద్దున ఎవరు లేరు ఇక్కడ. ఇప్పుడే సూర్యుడు వెళ్తున్నాడు. అన్న వామప్ చేస్తాడు.